Welcome to Sri Lakshmi ground water detectors.
నా పేరు నరేష్, ల్యాండ్స్ సింగంపేట, ఆత్మకూరు మండలం, వనపర్తి జిల్లా.
మీ పేరు? ఉమ్, ఉమ్. వనపర్తి జిల్లా. ఇప్పుడు ఎన్ని ఎకరాల పొలం?
ఇక్కడ ఒక ఎకరా పొలం ఉంది.
ఉమ్.
దీంట్లో ఎనిమిది పాయింట్లు ఇవ్వడం.
ఇప్పుడు ఎనిమిది పాయింట్లు ఇచ్చినాం. మూడు దగ్గర స్కాన్ చేసి ఎనిమిది పాయింట్లు ఇచ్చినాం.
అవును.
ఆ పాయింట్లలో బెస్ట్ పాయింట్ అనేది మనం చూసి ఒకటి లేదా రెండు రోజుల్లో మంచిది ఒకటి ఉంటే ఒకటి, రెండు ఉంటే రెండు చెప్తాం. ఎన్నెన్ని ఫీట్లలో గ్యాప్లు ఉన్నాయి, ఆ మేజర్ పెద్ద గ్యాప్ ఉన్న దాన్ని ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తా.
ఓకే.
ఆ, ఎట్లా కాంటాక్ట్ అయ్యింది మమ్మల్ని?
మిమ్మల్ని ఉందెకొడు అతను పరిచయం ఉండే, అతని నుంచి మీ కాంటాక్ట్ తీసుకొని మీకు కలవడం.
ఆ, ఒక అతను ఆ, అక్కడ సక్సెస్ రేటు పన్నెండు సక్సెస్ అయినాయి కాబట్టి.
అక్కడ బాగుంది అని వాళ్ళు కూడా చెప్పడం, ఒక ప పదకొండు పాయింట్లు చూస్తే పదకొండులో పది సక్సెస్ అయినాయి అన్నారు.
ఉమ్, ఉమ్.
అట్లా మిమ్మల్ని కాంటాక్ట్.
ఇంకా ఈ మధ్యలో కూడా మళ్ళీ రెండు వేసుకున్నారు, అవి కూడా సక్సెస్ అయినాయి. అట్లా మనం ఒకరి నుంచి ఒకరే చెప్పుకుంటున్నారు.
అదే అడ్వర్టైజ్మెంట్.
అదే అడ్వర్టైజ్మెంట్, సక్సెస్ అనేది advertisement. Okay sir, thank you sir. Okay.
ఇంతకుముందు పెట్టినారా ఇవి?
తీసేయండి, తీసేయండి. వన్ ఇంచ్ వరకు అయితే సాపుగా వస్తుంది సార్ అది. ఇంకా
వన్ ఇంచ్ బోర్ అతను ఏమంటున్నాడు, వన్ అండ్ హాఫ్ ఇంచ్ ముందరికి ప్రెజర్తో కాకుండా ఆడనే పోస్తుంది, ఓ ఇంచున్నర కొడుతుంది అంటాడు.
ఇంకా మనకు వన్ ఇంచ్ అయితే బోర్ అతను ఇంచున్నర అన్నాడా?
బోర్ అతను ఇంచున్నర అంటే ఫోర్స్తో కొట్టదు, ఆడనే దగ్గరనే పోస్తుంది.
అదే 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 ఇంచ్ అయితేనేమో కొంచెం సాపుగా ఫాస్ట్గా వస్తుంది మంచిగా. ఇంచు water అయితే బాగానే ఉన్నాయి ఫుల్గానే.
అవునవును
ఆ తోటకు ఎకరానే కాబట్టి ఇంకా తోట ఏదన్నా తోటలు వేసుకుంటూ దాన్ని పారించుకుంటూ నడిపించుకోవచ్చు. ఇంకా. ఏ మన ఏంటి ఇట్లా వరి చేను అటువంటి ఎక్కువ నీళ్ళు అవసరమయ్యేవి వాడ ఆడ వాడకుండా
అవునవును. వర్షానికి అయితే రావు ఇవి.
వర్షం కంటే అంత అందియవు. చెప్పలేము ఫ్యూచర్లో.
అవునవును
ఇప్పుడే వేసినాము మనం మోటార్ దించలేదు కాబట్టి ఒక వర్షాకాలం తర్వాత దాని పర్ఫార్మెన్స్ ఏందనేది అర్థమైపోతుంది.
అవును. అంటే మనకు నవంబర్ ఆ టైంలో చూస్తే తెలుస్తుంది.
అట్లే కొడుతూ కొడుతూ ఉంటే నవంబరు డిసెంబర్లో ఒక సమ్మర్ అయిపోతే సమ్మర్లో ఎప్పుడైనా ఆపుతుందా మధ్యలో, లేకపోతే కంటిన్యూస్గా అట్లే పోస్తుందా అనేది చూసుకొని నెక్స్ట్ ఇయర్ మంచి ప్లాన్ చేసుకోవాలి.
అవును. అదే అదే.
ఇప్పుడు సింపుల్గా ఏదన్నా సింపుల్ సింపుల్ తోటలు అవి వాడి పండించుకోవాలి ఒక హాఫ్ ఏకర్లో.
అదే తోటకే సార్ ఇంకా.
ఏం కాదు, తోట తోటకు ఆరామ్సే వస్తుంది ఒక ఒక ఎకరాకి.
తోటకే వన్ ఎకరే ఉంది తోటకే ప్లానింగ్ కూడా.
తోటకు మంచిగా ఆయి వస్తాయి.
అంటే ఇది వెజిటేబుల్ వేద్దామని.
వెజిటేబుల్కు water ఎక్కువ ఎప్పుడు ఉండాలనే ఉంది సార్. మధ్యలో అంటుండ్రా?
సార్
తో అంటే వెజిటేబుల్ firming అంటుండ్రా? చూడాలి మనము. అంటే మొత్తం ఒకటేసారి ఎకరా మొత్తం వేయకుండా వెజిటేబుల్స్
అవును సార్.
ఒకసారి హాఫ్ ఏకర్ హాఫ్ ఏకరు మెల్లగా వారించుకుంటూ అది మనకు ఒక సంవత్సరం అయితే దాని పర్ఫార్మెన్స్ తెలుస్తుంది. ఇప్పుడు వచ్చింది అట్లా కొంచెం వచ్చిన బోర్లు కూడా చాలా లైఫ్ ఇస్తాయి. ఒకటేసారి దుంకిన బోర్లు కూడా తొందరనే బంద్ అయ్యే ఉంటాయి. మన గ్యాప్లు చాలా గ్యాప్లు ఉండే
అవునవును.
కాబట్టి మోటార్ ఒక రెండు వందల రెండు వందల రెండు వందల యాభై వరకన్నా దించాలి. దించితే కొట్టాలి, దించి కొట్టుతుండాలి. ఫస్ట్ ఆ farmers ఉన్నారుగా వాళ్ళని అడగండి, ఎన్ని ఫీ ఇక్కడ దగ్గరలో ఎవరితోన్నా మోటార్ ఖాళీ మోటార్ ఉంటే చూడండి అని. అది వేసి కొట్టి మనకు దాన్ని బట్టి మోటార్ కెపాసిటీ తెచ్చుకోవాలి.
అవునవును.
ఫస్ట్ పెద్దది తెచ్చుకున్నాం అనుకో మళ్ళీ పరిశాన్ పడతాం.
లేదు లేదు కొనాలని కాదు, ఉంది సార్ అయితే.
పట్టుదలతో చేస్తే సమరం తప్పకుండా నీదే విజయం. కష్టపడితే రాదా ఫలితం పదరా సోదరా. నీ ధైర్యం తోడై ఉండగా ఏ సాయం కోసం చూడక నీ ధ్యేయం చూపే మార్గంలో పోరా సూటిగా. ఏనాడు వెనకడుగేయక ఏ అడుగు తడబడనీయక నీ గమ్యం చేరేదాకా దూసుకుపోరా సోదరా. పట్టుదలతో చేస్తే సమరం తప్పకుండా నీదే విజయం. కష్టపడితే రాదా ఫలితం పదరా సోదరా. ఇష్టం ఉంటే చేదు కూడా తీయని కష్టం అంటే దూది కూడా భారమే. లక్ష్యమంటూ లేని జన్మే దండగా, లక్షలాది మంది లేరా మందగా. పంతం పట్టి పోరాడందే కోరిన వరాలు పొందలేవు కదా. పట్టుదలతో చేస్తే సమరం తప్పకుండా నీదే విజయం. కష్టపడితే రాదా ఫలితం, పదరా సోదరా.
మరిన్ని మా వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ను క్లిక్ చేస్తే మా వీడియోలన్నీ మీకు డైరెక్ట్ నోటిఫికేషన్ వచ్చేస్తాయి.